కాంట్రాక్టు కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి సెప్టెంబర్ ముప్పై మహా పాల్గొనండి దేశవ్యాప్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ మరియు ప్రైవేటు సంస్థలో పనిచేస్తున్న కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలని కోరుతూ సెప్టెంబర్ ముప్పైవ తేదీన జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద మహా జరుగుతుంది ఇక పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కాంట్రాక్టు అవుట్ సోర్సింగ్ పర్మనెంట్ స్వభావం ఉన్న పనులు చేస్తు పనులు చేస్తున్న వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలి అన్నది మా డిమాండ్ అండి స్టేట్ గవర్నమెంట్లో కాంట్రాక్ట్ వ్యవస్థ ఉంది అవుట్సోర్సింగ్ వ్యవస్థ ఉంది యూనివర్సిటీ లాంటి చోటయితే ఇరవై ఎనిమిది రోజుల వ్యవస్థ ఉంది తర్వాత ఏమో ఓచర్ పేమెంట్ ఉంది తర్వాత ఏమో టైమ్ స్కేల్ ఉంది ఇలా రకరకాల పద్ధతుల్లో పనిచేస్తున్నారు ఇప్పటికీ డైలీ వేజ్ ఉంది వారానికి పేమెంట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు ఇన్ని రకాల పద్ధతులు ఉన్నారు అసలు వర్కర్స్గా గుర్తించని స్కీమ్ వర్కర్స్ కూడా ఉన్నారు ఆశా అంగన్వాడీ మిడ్ డే మీలు ఆర్పీలు వివోఏలు వీళ్ళందరూ అసలు వర్కర్సే కాదు కానీ వీళ్ళందరూ చాలా వాల్యుబుల్ పనులు వాల్యుబుల్ సేవలు ప్రభుత్వానికి ప్రజలకి చేస్తున్నారు కాంట్రాక్ట్ పద్ధతిని పెంచుతున్నారు కాంట్రాక్ట్ కన్నా దుర్మార్గమైన అవుట్సోర్సింగ్ పద్ధతిని పెంచుతున్నారు పర్మనెంట్ జీ పర్మనెంట్ ఉద్యోగస్తుల్ని కార్మికుల్ని తగ్గిస్తున్నారు దీనివల్ల దోపిడీ విపరీతంగా పెరుగుతోంది ఈ దోపిడీ నాపాలి చట్ట ప్రకారం వీళ్ళందరినీ పర్మనెంట్ చేయాలి సుప్రీంకోర్టు తీర్పులున్నాయి గవర్నమెంట్ ఇచ్చిన చట్టాలు ఉన్నాయి ఈ చట్టాలన్నిటి ప్రకారం వీళ్ళందరినీ పర్మినెంట్ చేయాలి ఈ దోపిడీని ఆపాలి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిస్టమ్నే రద్దు చేయాలి అని చెప్పి మేము సిఐటియుగా సెప్టెంబర్ ముప్పైన దేశవ్యాప్తంగా ధర్నాలు చేస్తున్నాము ఈ ధర్నాల్లో ప్రతి కాంట్రాక్ట్ ఉద్యోగి కార్మికుడు అవుట్ ఉద్యోగి కార్మికుడు పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు నిర్ణయించాలి అని అన్నామని అంటే దాని ప్రాతిపదిక ఏమిటంటే వేతన చట్టం పంతొమ్మిది నలభై ఎనిమిది ప్రకారం అప్పుడున్నటువంటి ధరల ప్రకారంగా ఒక కుటుంబం బతకడానికి ఎంత ఖర్చు అవుతుందన్న దాని మీద అది ప్రాతిపదిక ఆ ప్రాతిపదిక మీద ఈ రోజున ప్రతి ఏ కుటుంబాన బతకాలంటే ఇరవై ఐదు వేల రూపాయలు ఇరవై ఆరు వేల రూపాయలు మధ్యలో ఉంటుంది అందువల్ల దాన్ని ఆ రకంగా నిర్ణయించడం జరిగింది అంతేకాకుండా కాంట్రాక్ట్ లేబర్ ఎబాలిషన్ అండ్ రెగ్యులేషన్ యాక్ట్ నైన్టీన్ సెవెంటీ వన్ ప్రకారంగా పిరీనియల్ జాబ్ అంటే శాశ్వత స్వభావం ఉన్నటువంటి పనుల్లో కాంట్రాక్ట్ విధానాన్ని రద్దుపరిచి వాళ్ళని రెగ్యులరైజ్ చేయాలని అని సెక్షన్ టెన్ వన్ అన్నట్టు చెప్తుంది ఆ ప్రకారంగా చేయాలి గతంలో బిఎస్పి కానీ కోర్మలో ఉన్న క్యాంటీన్ కాంట్రాక్ట్ వర్కర్స్ని రెగ్యులర్ చేశారు ఆ యొక్క సెక్షన్ ప్రకారంగా ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు దాన్ని అమలు చేయకుండా దాన్ని అడ్వైజరీ కమిటీని రద్దు చేశారు ఎవరు చంద్రబాబు నాయుడు గారు రద్దు చేశారు అంచేత ఆ అడ్వైజరీ కమిటీ కాంట్రాక్ట్ లేబర్ అడ్వైజరీ కమిటీని రెగ్యు దాన్ని మళ్ళీ పునః నిర్ణయించాలని చెప్పేసి ఏర్పాటు చేయాలని ఆ రకంగా రెగ్యులరీ చేయాలని చెప్పేసి అని మేము కోరుతున్నాం కాంట్రాక్ట్ లేబర్ యాక్ట్ ప్రకారం కూడా సమాన వేతనం ఇవ్వాలి పర్మిట్ ఉద్యోగం చేస్తున్న పనులే ఈ కాంట్రాక్ట్ కార్మికులు కూడా చేసేటట్ట ఎలా ఉంటే వాళ్ళకి సమానవేత్తం చెల్లించాలని చెప్పి ఉన్నారు కాబట్టి మేము అన్నాడు అమలు చేయమంటున్నాం ఇదే గొంతం కోర్కలు కాదు కాబట్టి ఏంటంటే చట్టాలు అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలది రెండు వేల ఆరు నుంచే ఇప్పటి వరకు గత కాంగ్రెస్ ప్రభుత్వం షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్ జీవోలు ఇచ్చింది జీతాలు పెంచింది కానీ అప్పటి నుంచి వచ్చినటువంటి ఎవరైతే ఈ యొక్క వైసీపీ కానీ టీడీపీ కానీ వీళ్ళు పునర్విభజన అన్నది అంటే పునర్నిర్ణ అన్నది రిభన్ అన్నది చేయలేదు వేతనాలు వెంటనే చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం దాదాపు ఏడు వేల మంది ఒక్క పారిశుధ్యంలోనే కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తున్నారు ఒక కాంట్రాక్ట్ కార్మికుడికి ఒక పర్మినెంట్ కార్మికుడికి ఇచ్చే జీతాన్ని నలుగురు ఐదుగురు కాంట్రాక్ట్ కార్మికులకు ఇచ్చి పనిచేయించుకుంటున్నారు వాళ్ళ శ్రమను విపరీతంగా దోపిడీ చేస్తున్నారు సంపదలు సృష్టిస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకి ఉద్యోగ భద్రత కానీ ప్రాణభద్రత కానీ ఏవీ లేకుండా పోయే పరిస్థితి ఉంది కాబట్టి ఇప్పుడు లేబర్ కోర్స్ తీసుకొచ్చిన తర్వాత కాంట్రాక్ట్ కార్మికులకు ఉన్న హక్కులు కూడా పోయే ప్రమాదం అనేది ఏర్పడుతోంది కాబట్టి లేబర్ కోర్టును రద్దు చేయాలని కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులరీ చేసేట్టుగా శాశ్వత స్వభావం కలిగిన పనుల్లో చేస్తున్న వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేయాలని సమాన పనికి సమానవేత్తను చెల్లించాలని కనీసవేతను ఇరవై ఆరు వేల రూపాయలు తక్కువ లేకుండా చెల్లించాలని ఈ డిమాండ్స్ తోటి రేపు ముప్పై తారీఖు నాడు జీవీఎంసి గాంధీ విగ్రహం వద్ద వేలాది మంది తోటి మహాధర్నా సిఐటి ఆధ్వర్యంలో జరుగుతుంది ఇందులో వివిధ ప్రభుత్వ శాఖల్లోనూ ప్రైవేటు శాఖల్లోనూ పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా పెద్ద సంఖ్యలో హాజరై జయప్రదం చేయాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం